ఈ మధ్యకాలంలో Naga Chaitanya సమంతలకి సంబంధించిన ఏ విషయమైనా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అనడంలో అతిశయోక్తి లేదు. Naga Chaitanya గారు శోభిత గారిని ఈ డిసెంబర్ 4న వివాహం చేసుకోబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా Rana the Rana Daggubati show Amazon ప్రైమ్లో start చేయబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ షోకి సంబంధించిన ప్రోమో రీసెంట్గానే రిలీజ్ అయింది. అందులో రిషబ్ శెట్టి, తేజ సజ్జా, నాని, ప్రియాంక మోహన్, శ్రీలీల, Naga Chaitanya వంటి ప్రముఖులతో ఇంటర్వ్యూ చేస్తున్న కొన్ని గ్లిమ్స్ అయితే ట్రైలర్ రూపంలో రిలీజ్ చేశారు. అయితే రానా Naga Chaitanyani నీ లైఫ్ ఎలా ఉండాలని ఊహించుకుంటున్నావు అని అడగగా Naga Chaitanya సంతోషకరమైన మ్యారీడ్ లైఫ్, ఇద్దరు పిల్లలు అంటూ ఆన్సర్ ఇచ్చారు. తర్వాత రానా గారు కపుల్ ఆఫ్ కిడ్స్ అంటే మన వెంకటేష్ మామలాగా నలుగురు పిల్లలా లేక ఇద్దరు పిల్లలా అంటే ఇద్దరు అంటూ సమాధానం ఇచ్చారు. అయితే Naga Chaitanya ఇచ్చిన ఈ సమాధానమే ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చాంశనీయమై అయిందని చెప్పాలి. కొంతమంది నెటిజన్స్ Naga Chaitanya ఇద్దరు పిల్లల్ని హ్యాపీ మ్యారీడ్ లైఫ్ని కోరుకుంటున్నారు అంటే అది ఇవ్వకపోవడం వల్లే సమంతను వదిలేసి ఉంటారు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే Naga Chaitanya గాని సమంత గాని తమ డివోర్స్ తీసుకోవడానికి కారణాలు చెప్పకపోవడంతో ప్రస్తుతం Naga Chaitanya గారి కామెంట్స్ కాస్త సోషల్ మీడియాలో చర్చాంశనీయంగా మారాయని చెప్పాలి.